Hello అండి, welcome to profit master. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం ఒక మూడు స్టాక్స్ గురించి మాట్లాడుకుందాం. మీకు తెలిసిందే, మన వీడియోస్ కింద మెసేజ్లు చేస్తూ ఉంటారు కదా, దాంట్లో ఎక్కువ మంది ఏదైనా స్టాక్ అడిగితే దాని గురించి మాట్లాడడము, లేదా ఏదైనా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే అటువంటి స్టాక్స్ని కూడా మనం పిక్ చేసుకుంటాము. అందులో భాగంగా మొదటిది ఈరోజు సులా వినియార్డ్స్ అండి. ఈ స్టాక్ని గురించి గత కొన్ని వీడియోస్ కింద రెగ్యులర్గా ఒకరు అడుగుతూ ఉన్నారు. ప్లస్ చాలామంది కూడా ఎక్కువ ఈ స్టాక్ గురించి అడుగుతున్నారు. ఎందుకంటే రీసెంట్గా ఏమాత్రం కూడా పార్టిసిపేషన్ లేదు ఈ స్టాక్లో. ఇంకా చెప్పాలి అంటే కన్సాలిడేషన్లో ఉంది. స్టాక్ పరంగా కన్సాలిడేషన్ అంటామంటే పెరగకుండా తగ్గకుండా ఒకే దగ్గర ఉండడాన్ని కన్సాలిడేషన్ అంటామన్నమాట. సో కన్ కన్సాలిడేషన్లో ఉంది. అయితే ఏంటి పరిస్థితి ఏంటి, investment పరంగా లాంగ్ టర్మ్కి స్టాక్ని ఉంచుకోవచ్చా, తర్వాత ఎగ్జిట్ కావాలా ఏంటి అనేది వాళ్ళ ప్రశ్న. సి ఇది గతంలో మనం దీని మీద చాలా పాజిటివ్గా అని చెప్పాము. సో ఇప్పుడు కూడా అదే చెప్తాను. సులా వినియార్డ్స్ మీద investment investment పరంగా మేము పాజిటివ్గా ఉన్నాము. ఎందుకంటే ఫస్ట్ మీరు ఒకటి చూడాలి, అంటే ఈ మధ్య పెరగలేదు అది పక్కన పెడితే ఓవరాల్గా ఇండస్ట్రీ పరంగా మనకి ఏ విధంగా ఉంటుందని మనం అనలైజ్ చేసుకోవాలండి. సో మన ఇండియాలో పరంగా ఈ లిక్కర్ లిక్కర్ బిజినెస్ పరంగా బ్రహ్మాండంగా ఉంటుంది, అందులో డౌట్ లేదు, ఎవరికి డౌట్ లేదు. సో ఎక్కువగా మన ఇండియాలో లిక్కర్ పరంగా చూసుకుంటే లిక్కర్లో మూడు రకాలు ఉంటాయి. ఒకటి స్పిరిట్స్, తర్వాత బియర్, మూడోది వైన్ అనమాట. మన ఇండియాలో ఎక్కువగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న కానీ గమనిస్తే ఎక్కువగా స్పిరిట్స్ ఎక్కువ తీసుకుంటారండి. కన్జంప్ స్పిరిట్ కన్ కన్జంప్షన్ అనేది ఎక్కువ, అంటే విస్కీ కానివ్వండి ఇటువంటివి అనమాట. రమ్ము, విస్కీ వీటిని స్పిరిట్స్ అంటాం అనమాట. సో వాటిని ఎక్కువ తీసుకుంటారు. తర్వాత బీర్ అనమాట. లాస్ట్ మనకి వైన్. వైన్ అనేది not even one percent కూడా మన ఇండియాలో కన్జంప్షన్ లేదండి. సో అంటే మనం ఎంత తక్కువ లో ఉన్నామో చూడండి, అంటే వైన్ పరంగా చాలా తక్కువ తీసుకుంటాం. అయితే ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ఒకవైపు ఏమో ఈ విధంగా ఉంటే మరోవైపు లాస్ట్ రెండు మూడేళ్లలో గ్రోత్ అనేది ఇండస్ట్రీ పరంగా వైన్ మార్కెట్ వైన్ చాలా గ్రోత్ అనేది చూసాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇది కానీ గమనిస్తే, సారీ టూ థౌజండ్ సెవెంటీన్లో సిక్స్టీ ఎయిట్ మిలియన్ డాలర్ మన ఇండియాలో ఓవరాల్గా వైన్ బిజినెస్ ఉందండి. అది ప్రస్తుతానికి టూ థౌజండ్ ట్వంటీ టూకి two thirty eight million dollar dollars అనమాట. అది టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి దగ్గర దగ్గరగా six eighty eight million dollars కావడానికి అవకాశం. ట్వంటీ సెవెన్కి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి సిక్స్ ఎయిటీ ఎయిట్ దగ్గర దగ్గర seven hundred million dollars business మనం వైన్లోంచి మనం చూస్తాం అనమాట. అంటే వైన్ బిజినెస్ మన ఇండియాలో ఉంటుంది. అంటే ఫస్ట్గా ఫస్ట్ ఆ విధంగా ఒక ఇండస్ట్రీ పరంగా మీరు అవగాహన ఉండాలన్నమాట. సో అవగాహన ఉంటే మీకు లాస్లో ఉన్నా కూడా కంపెనీని హోల్డ్ చేయొచ్చు.
సో ఈ విధంగా ఇండస్ట్రీ అనేది చాలా స్ట్రాంగ్గా ముందుకు వెళ్తుంది. ప్లస్ ఇప్పుడున్న పరిస్థితులు మరీ ముఖ్యంగా లాస్ట్ రెండు మూడేళ్ళు కానీ గమనిస్తే మనకి కొంచెం ఈ ప్రీమియం ఏవైతే ఉంటాయో బ్రాండెడ్ కానివ్వండి, ప్రీమియం కానివ్వండి, లగ్జరియస్ కానివ్వండి, ఇటువంటి వాటి మీద బాగా ఎక్కువ డిమాండ్ ఉంది. అందులో వైన్ కూడా వస్తుందండి. వైన్ కూడా ఏంటంటే ఎందుకు చెప్ప ఎందుకు ఎందుకు చెప్పంటే మామూలుగా ఎక్కువ మన ఇండియాలో తక్కువ అంటే ఎక్కువగా తక్కువ రేటుకి దొరికేది ఇటు బ్రాండ్ అంటే చీప్ లిక్కర్ అంటుంటాం కదా, వాటిని ఎక్కువగా మన ఇండియాలో తీసుకుంటూ ఉంటారండి. నాన్ పెద్దగా అనార్గనైజ్డ్ ప్లేయర్స్లో ఉన్న వాటిని తీసుకుంటారు. అయితే ఇప్పుడు ఏంటంటే బ్రాండెడ్ వాటికి మంచి డిమాండ్ అనేది లాస్ట్ కొన్ని కొన్నేళ్ళుగా రావడం చూసాము. కాబట్టి ఇక్కడి నుంచి ఏంటంటే ఇటువంటి సులాయిక సులా వినియార్డ్స్కి వస్తే ఇండియాలో టాప్ అంటే వైన్ అంటే సులా, సులా అంటే వైన్, ఆ విధంగా ఉంది. సో ప్రస్తుతానికి వాల్యూమ్స్ పరంగా తక్కువే, కానీ అంటే బిజినెస్ పరంగా కనుక గమనిస్తే ఇది దగ్గర దగ్గరగా ఫైవ్ ఫార్టీ ఎయిట్ క్రోర్స్ అనమాట. బిజినెస్ పరంగా చాలా తక్కువే. కాకపోతే మీరు భవిష్యత్ దృష్టిలో పెట్టుకోండి, ఫ్యూచర్లో డెఫినెట్గా ఇది థౌజండ్ క్రోర్స్కి నెక్స్ట్ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్లో thousand crores market I mean సేల్స్ని నమోదు చేసుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. తర్వాత మార్జిన్స్ కూడా బాగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. సో అదే at the same time company కూడా ఎప్పటికప్పుడు పరిస్థితులు తగ్గట్టుగా ట్రెండ్కి తగ్గట్టుగా మారుతూ ఉంది. అంటే వైన్లోనే మామూలు వైన్తో పాటు ప్రీమియం వైన్స్ని ప్రవేశపెట్టింది. రకరకాల బ్రాండ్స్ అన్నమాట, లైక్ రస అని, తర్వాత దింధూరి దిందూరి అని ఈ విధంగా, తర్వాత స్పార్కల్ వైన్ ఈ విధంగా మంచి మంచి బ్రాండ్స్ని క్రియేట్ చేసింది. ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ రస అనే దాని అనే బ్రాండ్కి ఇంటర్నేషనల్ అవార్డు కూడా, ఇంటర్నేషనల్ పరంగా కూడా రికగ్నేషన్ రావడం చూసాము. Not only domestic పరంగా, ఇంటర్నేషనల్ పరంగా మన ఇండియన్ కంపెనీస్లో సరే మన ఇండియన్ కంపెనీస్ ఎక్స్పోర్ట్ చేస్తున్న వైన్ కంపెనీ అంటే సులా అండి. కాబట్టి అన్ని విధాలా చూసినా కూడా నెగిటివ్స్ అయితే లేవు. ఇంకా పూర్తిగా ఫైనాన్షియల్స్కి వస్తే కొంచెం ఈ ఈవెన్ ఈ లెవెల్లో కూడా ఫార్టీ ఫోర్ పిఈ దగ్గర ఉంది. ఫ్యూచర్లో మార్జిన్స్ పెరుగుతాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. స్టాక్లో వన్స్ ర్యాలీ స్టార్ట్ అయితే న్యూ హైస్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇటువంటి కంపెనీస్ని ఏంటంటే మనం డే డే టు డే బేసిస్లో చూడకూడదు. కొనేసి మీరు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్కి వదిలేసేయాలి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ కల్లా బిజినెస్ ఒకసారి తగ్గిపోదు. సో ఇట్లా ఉండదండి, బిజినెస్ అనేది స్టడీగా ఉంటుంది, గ్రోత్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది ఒక బ్రాండ్, మరీ ముఖ్యంగా ఏంటంటే నాసిక్ దగ్గర ఉంది. సో నాసిక్ చుట్టుపక్కల చాలా ఉన్నాయండి వైన్ తయారు చేసే కంపెనీస్. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే అంత ఈజీ కాదు ఒక వైన్ అంటే వైన్ తయారు చేసి బయటికి రావాలని దాని ముందు చాలా చేయాల్సి ఉంటుంది, రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రమోటర్ పరంగా చెప్పాలి, ఈరోజు కాదు, more than fifteen eighteen years experience ఉంది ఇండస్ట్రీలో. సో కాబట్టి అలాగా స్టడీ చేసి మంచి లొకేషన్లో వీళ్ళది ఉంది. సో ఓవరాల్గా సులా వినియార్డ్స్ మీద పాజిటివ్గా ఉన్నాను. దీని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. మంచి కరెక్షన్స్లో యాడ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇదో ఇది సులా వినియార్డ్స్ గురించి.
సాయి సిల్క్, ఇది రీసెంట్గా ఐపీఓకి వచ్చింది. సో సాయి సిల్క్స్ అండి, రీసెంట్గా ఐపీఓ వచ్చిన దగ్గర నుంచి కూడా స్టాక్ పడుతూనే ఉంది. సో ఎవరెక్కడ కొన కొన్నా కూడా అందరికీ నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చిన కంపెనీ అనమాట. ప్రస్తుతానికి వన్ సెవెంటీ త్రీ దగ్గర ఉంది. So three three one two fifty two week high అనమాట. సో ఐపీఓకి దీని ముందు ఐపీఓకి టైంలో అందరూ యాజ్ యూజువల్ మనకు తెలిసిందే కదా, అది చాలా సూపర్ డూపర్ అని హైప్ చే హైప్ క్రియేట్ చేశారు. సో ఎవరు ఎక్కడ కొన్నా కూడా అందరికీ నష్టాలు ఇప్పటివరకు అయితే ఇచ్చింది. సో రీజన్ పరంగా ఏంటి అంటే ఇది కే సాయి సిల్క్స్ అంటే ఏం లేదండి, మనకి retail retail company like brands మరీ ముఖ్యంగా మన తెలుగు స్టేట్స్లో మనందరికి తెలిసిందే కళామందిర్, కళామందిర్ ఇదే ఒకటి. తర్వాత మహా వర వరమహాలక్ష్మి, సో ఇంకోటి కేఎల్ఎం అంటాం. కేఎల్ఎం అంటే కేఎల్ఎం అన్నా కూడా కళామందిర్. ఫ్రాంచైజీ మోడల్లో కొన్ని ఓన్ ఉన్నాయనుకోండి.
ఆ విధంగా
సో అయితే ఇక్కడ ప్రాబ్లం ఏమైంది అంటే మెయిన్ రీజన్ ఏంటి అంటే ఎందుకు స్టాక్ పెరగటం లేదు మిగతా రీటైల్ కంపెనీస్ ముందుకు వెళ్తుంటే. సో రీజన్ ఏంటంటే గ్రోత్ లేదండి, గ్రోత్ అనేది దాదాపు లోపించింది. మనకి for example March two thousand twenty three కానీ గమనిస్తే థర్టీన్ ఫిఫ్టీ వన్ క్రోర్స్ అనమాట. అదే ఇప్పుడు లేటెస్ట్ ఇయర్ కానీ గమనిస్తే థర్టీన్ సెవెంటీ ఫోర్ అంటే ఫ్లాట్ నెంబర్సు. సో ఎప్పుడు కూడా మార్కెట్ ఏం చూస్తుందంటే సో ఇంతకుముందు గ్రోత్ ఉంది అది వేరే విషయం, కానీ అది కాదు, మనకేంటంటే ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది, సో ఫ్యూచర్ పరంగా ఎలా ఉంటుంది. దీంతోపాటు ఏమైందంటే ఈ ఇండస్ట్రీలో చాలా డైనమిక్స్ మారిపోయినాయండి. సో మరి ముఖ్యంగా ఈ కామర్స్ అనేది మన ఇండియాలో అసలు ఎవ్వరు ఊహించని విధంగా చాలా ముందుకు వెళ్తుంది. ఈరోజు బట్టలు కొనుక్కోవాలంటే మనం షాపులకు వెళ్ళి కొనుక్కోకుండా మన ఇంట్లోనే కూర్చొని సిస్టమ్ ముందో ల్యాప్టాప్ ముందో ఆర్ ఫోన్లోనో మనం మనకు కావాల్సిన బట్టలు కొనుక్కునే పరిస్థితికి వచ్చేసింది అనమాట. సో అటువంటి కాంపిటీషన్ తట్టుకొని వీళ్ళు ముందుకు వెళ్ళాలి అంటే వీళ్ళ బిజినెస్ పరంగా ఇన్నోవేటివ్ స్ట్రాటజీస్ని పెట్ I mean తీసుకురావాల్సి ఉంటుంది. దీంతోపాటు దీంట్లో ఏంటంటే అనార్గనైజ్డ్ ప్లేయర్స్ చాలామంది, అంటే లోకలైజ్డ్ ప్లేయర్స్ చాలామంది ఉంటారండి. సో ఇక వాళ్ళ ఊళ్ళో అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఒక్కొక్కరు డామినేట్ చేస్తుంటారు అనమాట. అది కూడా బాగా కాంపిటీషన్ పరంగా వీళ్ళకు ఉంది. అట్లా కాకుండా కొన్ని కొన్ని మన బ్రాండ్స్ లైక్ ఉంటాయి, లైక్ అంటే రీటైల్లోనే మనం గతంలో చెప్పుకున్నాం టాటా వాళ్ళ ట్రెంట్ అని ఉంది, వాళ్ళ బిజినెస్ మోడల్ కానివ్వండి అది ఫ్రాంచైజీ అని అనమాట. కానీ ఏ విధంగా ఉందో మీరు చూడండి, చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. ఇట్లా అటువంటి కంపెనీస్ ఒకటి రెండు అంటే ఓవరాల్గా రీటైల్లో అంటే రీటైల్లో ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇచ్చిన కంపెనీస్ అంటే రెండే ఉన్నాయండి. కన్ అంటే కాన్స్టెంట్ కాన్స్టెంట్గా కొన దగ్గర నుంచి ఎప్పుడు కూడా లాభాలు ఇచ్చిన కంపెనీస్ డీమార్ట్ ఒకటి, తర్వాత ట్రెంట్ ఒకటి. మధ్య మధ్యలో కొన్ని వచ్చాయిపోయాయి. ఈ మధ్య ఆదిత్య బిర్లా ఈ మధ్య పెరిగిందండి, ఆదిత్య బిర్లా ఫ్యాషన్స్ అది ఇంకా డెట్ ఇంకా దాని దగ్గర పదివేల కోట్ల అప్పు ఉంది. బట్ ఏదేమైనప్పుడు కూడా సో సాయి సిల్క్స్ అయితే ప్రస్తుతానికి చేసేది ఏం లేదండి. నేనైతే పాజిటివ్గా అయితే లేను, ఆ ఫ్యూచర్లో అద్భుతంగా ఉంటాయని చెప్పను. కాకపోతే ఇప్పుడు రీటైల్ ఇన్వెస్టర్స్ హవా ఉంది కాబట్టి నెక్స్ట్ ఏమన్నా ర్యాలీస్ వస్తే మీరు ఎగ్జిట్ కాండి. అయితే ఒకే ఒక పాజిటివ్ ఉంది దీంట్లో, ఏంటి అంటే డొమెస్టిక్ ఫండ్స్ మిడ్ క్యాప్ దాంట్లో హోల్డింగ్స్లో ఇది ఎక్కువ మంది హోల్డ్ చేస్తున్నారు, అదొకటి పాజిటివ్ ఉందండి. అంతకుమించి వేరే పాజిటివ్ ఇందులో లేదు. గ్రోత్ పరంగా కూడా ఫ్యూచర్లో దీనికి ఉంటుందైతే నేను అనుకోనండి, గ్రోత్ పరంగా పెద్దగా దీంట్లో ఉండదు. కాబట్టి దీన్ని ర్యాలీస్లో ఎగ్జిట్ కావడానికి ప్రయత్నం చేయండి. కొన్ని ఇప్పుడంటే ఇప్పటికి ఇప్పుడంటే ఇప్పుడు కాదు, కొన్ని రోజులు ఆగండి, ఎందుకంటే ఇంకా మార్కెట్లో పెద్ద కరెక్షన్స్ రావట్లేదు కదా. సో రీటైల్ హవా కొనసాగుతుంది కాబట్టి కొన్ని రోజులు ఇంకా కొన్ని రోజులు ఆగండి. ఓవరాల్గా చెప్పొచ్చేది అంటే ర్యాలీస్లో ఎగ్జిట్ కావడానికి ప్రయత్నం చేయండి. నేనైతే పాజిటివ్గా లేను. తర్వాత బాష్ గురించి అడిగారు, ఇంకొక స్టాకు బాష్ గురించి అడిగారు. దీన్ని మనం పదే పదే చాలా సందర్భాల్లో చాలా అంటే మా ఇన్వెస్టర్స్ మీట్లో కానివ్వండి, ఇదే వేదిక ద్వారా కానివ్వండి, పదహారు వేలు పద్దెనిమిది వేలు ఉన్నప్పుడు దీన్ని మనం చెప్పాము వన్ అండ్ హాఫ్ ఇయర్ back. అక్కడి నుంచి మార్కెట్స్లో ఏం జరిగినా దీనికి చలనం ఉండదు, వన్ సైడ్ అప్ ట్రెండ్ ఉంది. సో దీని బిజినెస్ మోడల్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆటో ఆటోమేషన్లో main fifty eight percent business వీళ్ళకు ఉంది. దీంతోపాటు మీరందరూ అంటుంటారు కదా, ఇవి ఎలక్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కానివ్వండి, అన్ని రకాల అన్నీ ఉన్నాయి దీంట్లో, ఇది కాదు అది కాదని లేదు, అన్నీ ఉన్నాయి. అంటే కొంచెం డైవర్సిఫైడ్ కంపెనీగా మనం చెప్తాము. తర్వాత ఆటోమొబైల్ పార్ట్స్ కూడా మనకి దీంట్లో అంటే వీళ్ళ బిజినెస్లో ఉన్నాయి. అదేవిధంగా ఇండస్ట్రియల్ ఎక్విప్మెంట్ ఉన్నాయి, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ పవర్ ఎక్విప్మెంట్ కూడా మ్యానుఫ్యాక్చర్స్ వీళ్ళనమాట. అంటే డైవర్సిఫైడ్ కంపెనీ అనమాట ఓవరాల్గా Bosch. So German company, hundred years company. So at the same time రీసెంట్గా ఇది వన్ ల్యాక్ మార్కెట్ క్యాప్కి వెళ్ళిందండి, లక్ష కోట్ల మార్కెట్ క్యాప్ దాటింది. సో దీని గురించి ఇంకా ఇంకా ఆల్రెడీ చెప్పాను కాబట్టి గతంలో, ఇటువంటి స్టాక్స్ ఎప్పుడు కూడా మీకు మార్కెట్లో ఏం జరిగినా కూడా మీకు భయపడాల్సిన అవసరం లేదండి. ఇటువంటి స్టాక్స్లో ఇటువంటి టైంలో కూడా, అంటే ఇటువంటి టైం అంటే అన్నీ పెరిగిపోయి ఎక్స్పెన్సివ్ అయిపోయి, అంటే భయం భయంగా చాలామంది మార్కెట్ క్రాష్ అట్ట కదా అని ఇటువంటి కూడా చూస్తున్నాం. అంటే స్టాక్లో ఉండ ఉండాలన్నా కూడా భయం ఉంది, ప్రాఫిట్ ఎప్పుడు బుక్ చేసుకోవాలా, ఇటువంటివన్నీ ఉన్నాయి. అయితే ఇటువంటి స్టాక్స్లో ఉంటే మీరు అసలు భయపడాల్సిన అవసరం లేదు, కొనేసి కళ్ళు మూసుకొని వదిలేయచ్చండి. ఎందుకంటే ఫండమెంటల్స్ ఆ విధంగా ఉన్నాయి. ఈవెన్ ఫ్యూచర్ పరంగా కూడా ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ మన ఇండియా అనేది ఒక అటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఆటోమొబైల్ ఇండస్ట్రీ మనం మీరు చూస్తూ మనం చూస్తూనే ఉన్నాము, ఒక అద్భుతమైన గ్రోత్ ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఉంది. అవన్నీ బాగుంటే ఆటోమొ ఆటో అవన్నీ అన్నీ కూడా బాగుంటే ఆటోమేటిక్గా ఈ బాష్ లాంటి కంపెనీస్, అంటే ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ ఉన్న కంపెనీ అండి ఇది. ఎందుకు చెప్తున్నా అంటే ఇటువంటి కంపెనీస్లో మీరు ఉంటే మీకు అటు రిటర్న్స్ పరంగా మీకు రా వస్తాయి, ప్లస్ భయ భయపడాల్సిన అవసరం లేదు. మార్కెట్లో ట్వంటీ పర్సెంట్ పడిన మీకేం కంగారు లేదు, మార్కెట్ క్రాష్ అయిపోయింది మీకు కంగారు లేదనమాట. సో ఎలా కొనాలి అంటే ఇప్పుడు పరిస్థితిలో ఎలా కొనాలి అంటే సపోజ్ థర్టీ ఫోర్ థౌజండ్ ఉంది. సో ఇక్కడ నుంచి ఫైవ్ సిక్స్ పర్సెంట్ పెరిగింది అనుకోండి, ఇక్కడ ఒక ఒక షేర్ కొనండి. ఫైవ్ సిక్స్ పర్సెంట్ పెరిగి పడితే రెండు షేర్లు కొనండి. ఇంకా అక్కడ నుంచి ఒక సిక్స్ పర్సెంట్ పడింది అనుకోండి, నాలుగు షేర్లు. ఈ విధంగా పడే కొద్దీ ఎక్కువగా క్వాంటిటీ యాడ్ చేసుకుంటూ పోండి. సో that మీకు ఏమవుతుందంటే నెక్స్ట్ ఒక ఈ విధంగా మీరు ఒక రెండు మూడేళ్ళు చేసుకుంటే మీకు మంచి రిటర్న్స్ అనేది వస్తాయి. ఈ లోపల ఏదన్నా ఒక బ్యాడ్ న్యూస్ వచ్చో వర్క్ are మార్కెట్లో క్రాష్ వచ్చేదో ఇది బాగా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ పడింది అనుకోండి, అప్పుడు మీరు బల్క్ అమౌంట్స్ అమౌంట్స్ దీంట్లో కమిట్ చే అంటే ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. సో ఇటువంటి స్టాక్స్లో ఉంటే ఏంటంటే అంటే ఎంత ఎంత పడినా కూడా I mean invest చేసుకుంటూ వెళ్ళమని చెప్తాను. ఇటువంటి అంశాలన్నీ కూడా మనం హైదరాబాద్ ఇన్వెస్టర్స్ మీట్లో మనం మాట్లాడుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావడానికి ప్రయత్నం చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇదే స్టాక్ని లాస్ట్ టైం హైదరాబాద్ ఇన్వెస్టర్స్ మీట్లో ఒక ఆయన అందరి ముందు వచ్చి మాట్లాడారు. ఏంటంటే చాలా ఫన్నీగా మాట్లాడారు ఆయన. అంటే ఈ ఒక్క స్టాక్తో కొన్ని వందల సార్లు ట్రేడ్ చేశారండి. ఏం లేదు, బాష్ని కొనడము అమ్మడం, కొనడము అమ్మడం, అంటే ఈరోజు కొనడము, two days to three days hold చేయడం, అమ్మేయడం. అంటే ఆయన దగ్గర అమౌంట్ కూడా చాలా చిన్న అమౌంట్ అనమాట. సో ఆయనకి ఒకటి ధైర్యం ఏంటంటే పడదు ఇది, మహా అయితే ఒక ఒక వెయ్యి రెండు వేలు పడినా కూడా మళ్ళీ పెరుగుతుంది, దాంతో మంచి ప్రాఫిట్ తీసుకున్నారు. అంటే ఆయన దగ్గర అమౌంట్ చాలా చిన్న అమౌంట్ అండి. సో అంటే చాలా ఫన్నీగా ఉంది ఆయన మాట్లాడడము, అందరినీ నవ్వించాడు అనమాట ఆయన మాటలతో. పేరైతే పేరు మర్చిపోయాను నేను. సో కాబట్టి ఏంటంటే ఇటువంటి ఇన్వె ఇన్వెస్టర్స్ మీట్లో ఏంటంటే ఇటువంటి రకరకాల చాలామంది వాళ్ళు వస్తారు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కూడా మనం తెలుసుకుంటాము. ఇదేంటంటే నార్మల్గా ఉండదండి, నార్మల్ ఇన్వెస్టర్స్ మీట్ లాగా ఉండదు. సో మనంతా కూడా పూర్తిగా బిజినెస్ మీద మన మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఏంటి అంటే రియల్ ఇన్వెస్టర్స్, అదేవిధంగా ఒక స్మార్ట్ ఇన్వెస్టర్స్, ఇన్వెస్టర్ ఎలా ఉండాలి, ఇటువంటి అంశాలు పూర్తిగా బిజినెస్ మీద అవగాహన మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావడానికి ప్రయత్నం చేయండి. జూలై ఇరవై ఒకటి అన్న ఖైరతాబాద్లో విశ్వేశ్వరయ్య ఇంజనీరింగ్ భవన్ అండి, దాంట్లో జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా హాజరు కావడానికి ప్రయత్నం చేయండి. Thank you అండి.
Please like, subscribe and share our videos.